Hello అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే potato fry. ఇలా చేశారంటే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి, పచ్చిమిరపకాయ ఫ్లేవర్తో. ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. ముందుగా బంగాళదుంపలు తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, వాటర్ వేసి కుక్కర్లో తీసుకొని వాటిని ఇలా ఉడకబెట్టుకోవాలి. మరి మెత్తగా ఉడకబెట్టేయకండి, పేస్ట్లా అయిపోతాయి. తర్వాత దానిపైన తొక్కలు తీసేసి వాటిని ముక్కలుగా కట్ చేసి పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్లో మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు తీసుకోండి. కొంచెం ఎక్కువగానే వేస్తే ఆ ఫ్లేవర్ అనేది బంగాళదుంపలకు పట్టి చాలా బాగుంటుంది. అయితే ఇవి ఇలా ముక్కలుగా చేసి ఎయిదర్ మిక్సీ జార్లో అయినా తీసుకోండి, లేదా ఇలా దంచుకునేది మీ దగ్గర ఉంటే తీసుకొని దంచుకోవచ్చు అనమాట. తర్వాత దాంట్లోకి కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని తర్వాత దాంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని వాటిని మొత్తం మిక్సీ చేసుకోవాలి, లేదా ఇలా దంచుకోవాలి. తర్వాత పక్కన తీసి పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఎక్కాక దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వాటిని బాగా ఫ్రై అవనివ్వండి. బాగా ఫ్రై అయిపోయాక దాంట్లోకి బంగాళదుంప ముక్కలు ఉడకబెట్టినవి ముక్కలుగా కట్ చేసి పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, వాటిని ఇలా కట్ చేసుకోవాలి. వాటిని మనం ఇప్పుడు ఆ తాలింపులో వేసేయాలన్నమాట. అయితే ఇవి మరీ బాగా మెత్తగా ఉడికిపోతే పేస్ట్లా కూర అయిపోతుంది. సో అలా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉడకబెట్టుకోవాలి. తర్వాత నేను ఉడకబెట్టేటప్పుడు ఉప్పు పసుపు వేసాను, కానీ సరిపోలేదు కాబట్టి నా టేస్ట్కి తగ్గట్టు మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకున్నా. మీరు కూడా మీరు తినే టేస్ట్ బట్టి సాల్ట్ వేసుకోండి. ఉడకబెట్టినప్పుడు ముక్క దగ్గర వేస్తే బంగాళదుంప ముక్కకి ఉప్పు బాగా పడుతుందండి. మీరు కూడా ఉడకబెట్టేటప్పుడు వేసుకోండి. తర్వాత మనం పచ్చిమిరపకాయ పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసి నెమ్మదిగా కలుపుకోవాలి. నెమ్మదిగా కలుపుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. మనం పచ్చిమిరపకాయ దాంట్లో వెల్లుల్లి వేసాం కాబట్టి ఆ పచ్చి వాసన పోయినంత వరకు నెమ్మదిగా, మరీ మాటి మాటికి కలిపేకండి, అది ముద్దలా అయిపోతుంది. కలుపుకొని లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసామంటే యమ్మీ యమ్మీ కూర అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎక్కువ టైం కూడా పట్టదు. మీకు ఈ క్విక్ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి ప్లీజ్.